అందరికీ నమస్తే అండి. అందరూ ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్న జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నిక ఫలితాలు ఇప్పుడిప్పుడే రిలీజ్ అవుతున్నాయి. ట్రెండ్స్ అంటే ప్రస్తుతానికి మూడు రౌండ్లు పూర్తయ్యాయి. నేను ఈ వీడియో చేస్తున్నది తొమ్మిది యాభైకి అండి. తొమ్మిది యాభైకి నేను ఈ వీడియో రికార్డ్ చేస్తాను. మేబీ మీరు పది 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 ఆ టైంలో చూడొచ్చు. అప్పుడు ఉన్న అప్డేట్ ఏంటంటే మూడు రౌండ్లు కౌంటింగ్ పూర్తయింది. సుమారుగా మూడు వేల ఐదు వందలకు పైగా ఆధిక్యంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. రౌండ్ రౌండ్కి ఆధిక్యం పెరుగుతుందన్నమాట. రెండో రౌండ్ వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ ఆధిక్యం వెయ్యి ఎనభై రెండు ఉండేది. ఫస్ట్ రౌండ్లో మాత్రం కేవలం కాంగ్రెస్ పార్టీకి అరవై రెండు ఓట్లు ఆధిక్యం మాత్రమే వచ్చింది. ఇదంతా కూడా షేక్పేట. ఫస్ట్ మూడు రౌండ్లు కూడా, ఫస్ట్ రెండు రౌండ్లు ఆల్మోస్ట్ మొత్తం షేక్పేటే కౌంట్ చేశారు. సో ఇక్కడ మొత్తం పది రౌండ్లు అండి ఇది కౌంట్ చేయాల్సింది. నలభై రెండు టేబుల్ ఏర్పాటు చేశారు. యావరేజ్గా ఒక్కొక్క రౌండ్కి పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల ఓట్లు లెక్కిస్తారు. మొత్తం ఈ నియోజకవర్గంలో ఒక లక్ష తొంభై నాలుగు వేల ఓట్లు పోలయ్యాయి. సో మధ్యాహ్నం మనకి ఇంకో గంటన్నరలో, అంటే మీరు వీడియో చూస్తున్న సరికి మేబీ రిజల్ట్ వచ్చేయచ్చు. పదకొండున్నర కల్లా ఫైనల్ రిజల్ట్ అయితే వచ్చేస్తుంది, ఒక క్లారిటీ వచ్చేస్తుంది. సో ఇప్పుడు వెళ్తున్న ట్రెండే కొనసాగితే కనుక కాంగ్రెస్ పార్టీకి ఈజీగా పదిహేను నుంచి ఇరవై వేల మెజారిటీ ఈజీగా వచ్చేటట్టుంది. కానీ కొన్ని డివిజన్లు మధ్యలో యూసఫ్ గూడ, వెంగళరావు నగర్ ఈ డివిజన్లు బీఆర్ఎస్కు అనుకూలంగా ఉంటాయి కాబట్టి కాస్త మెజారిటీ అటు ఇటుగా ఉంటుందన్నమాట. సో ముందు నుంచి గెస్ చేసినట్టు కాంగ్రెస్ పార్టీ అరౌండ్ ఒక పదివేల మెజారిటీతో గెలిచే అవకాశం ఉండొచ్చు ఇదే ట్రెండ్ కొనసాగితే. సో జూబ్లీ హిల్స్కి సంబంధించి అఫీషియల్గా అయితే మధ్యాహ్నం రెండుకి తుది ఫలితం వస్తుంది. ఇక ఇక్కడ మొదటి నుంచి కూడా, మొదటి రౌండ్ నుంచి అంటే పోస్టల్ బ్యాలెట్ మొదలైనప్పటి నుంచి కూడా కాంగ్రెస్ ఆధిక్యం కొనసాగుతూనే ఉంది. పోస్టల్ బ్యాలెట్లో కాంగ్రెస్కి ఆధిక్యం, అండ్ మొదటి రౌండ్లో కాంగ్రెస్కి ఆధిక్యం, రెండో రౌండ్లో కాంగ్రెస్కి ఆధిక్యం, మూడో రౌండ్లో కూడా కాంగ్రెస్ పార్టీకి ఆధిక్యం ఉంది. ఇది మొత్తం ఉప ఎన్నిక అంటే రిజల్ట్ మొత్తం వచ్చిన తర్వాత ఒక క్లియర్ కట్ అప్డేట్ నేను చెప్తాను. ఈ ఉప ఎన్నికకు నంద్యాల ఉప ఎన్నికకు ఏమైనా తేడా ఉందా? సో ఇక్కడ అక్కడ జరిగింది ఏమిటి? ఉప ఎన్నిక జరిగితే అధికార పార్టీలే గెలుస్తాయా? సిట్టింగ్ సీట్ను బీఆర్ఎస్ పార్టీ ఎందుకు కోల్పోయింది? ఈ గెలుపు కోసం కాంగ్రెస్ పార్టీ ఎటువంటి అస్త్రాలు సంధించింది? ఎటువంటి ఎటువంటి ప్లాన్ వేసింది? బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ ఫెయిల్ అయింది? ఇవన్నీ కూడా మనం మాట్లాడుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. అన్నిటికీ మించి ఈ రిజల్ట్ కేకే సర్వేకు పెద్ద దెబ్బ. కేకే అనేవాడు పాపం ఎదుగుతూ ఎదుగుతూ ఆయన క్రెడిబిలిటీ తాకట్టు పెట్టుకున్నాడు. సరే, ఆయన గురించి మనం ఎందుకులే కానీ తర్వాత మాట్లాడదాం సందర్భం వచ్చినప్పుడు. సో అలాగే బీహార్ అసెంబ్లీ ఉప ఎన్నికలో కూడా ఎన్డీఏ లీడింగ్లో ఉంది. ఎన్డీఏ నూట ముప్పై ఎనిమిది స్థానాల్లో ప్రస్తుతానికి ఆధిక్యంలో కొనసాగుతోంది. ఈ ఎంజీబీ కూటమి కేవలం డెబ్బై ఐదు స్థానాల్లో మాత్రమే ఉంది. అండ్ బీహార్లో అతిపెద్ద పార్టీగా బీజేపీ రికార్డు సృష్టించబోతోంది. సో మరిన్ని అప్డేట్స్ మనం నెక్స్ట్ వీడియోస్లో ఇద్దాం. Thank you.